ప్రభుత్వం అధికారం రాకముందన్న మేము వస్తే జాబులు ఇస్తాం, డిఎస్సిపై మొదటి సంతకం అని చెప్పి అన్నారు. ఈరోజు డిఎస్సి మీద సంతకం పెట్టారా, జాబులు ఇచ్చారా?
డిఎస్సి అనేది ఒకటి బూటకపు ఒక ఆలోచనతోటి ఏదో ఒక ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి ఉద్యోగులను ఎవరైతే ఉపాధి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పది నా పది నెలల కాలం పాటు ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తూ ఉందంటే ఏదో చూసి చూడనట్టు తీసుకొని వెళ్తూ ఉంది. కానీ ఇక డిఎస్సి కోసం ఎంతోమంది ఎవరైతే డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారందరూ కూడా గత పది నెలల కాటు కాలం పాటు ఎప్పుడెప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు మేము ఎగ్జామ్లో క్వాలిఫై అవుతాం, ఎప్పుడు మళ్ళీ మేము పోస్టింగ్లోకి వస్తామని చెప్పి తొందరపడి వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం నిద్రపోతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా డిఎస్సి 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 అని చెప్పి సోషల్ మీడియాలోనూ అడ్వర్టైజ్మెంట్లోనూ చేస్తూ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క శాఖకు సంబంధించినటువంటి nara lokesh గారు కానీ ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వదలడానికి ఎందుకు వెనకాడుతూ ఉన్నారని ప్రశ్నిస్తూ ఉన్నాం.
nara lokesh గారు కొన్ని మాటలు కూడా అన్నారు కన్నా, జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ళు ఒక పరిశ్రమ తీసుకురావాలి, ఒక ఒక్కరికి ఉద్యోగం కూడా ఇవ్వాలి, మేము ఉద్యోగ పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఉద్యోగాలు ఇస్తున్నాం అన్న. నిజంగా ఈరోజు యువతకి ఆంధ్రప్రదేశ్లో యువతకి ప్రోత్సాహం ఉందంటారా?
ఎక్కడ ప్రోత్సాహం లేదు. ప్రోత్సాహం యువతకు అందించింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే యువతకు ప్రోత్సాహం అందింది. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ఒక్కరోజు కూడా వేస్ట్ చేయకుండా ప్రజల కోసమే పనిచేశారు, ప్రజల పక్షాన పోరాడారు. మహిళా పక్షపాతిగా, మైనారిటీల పక్షపాతిగా, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పక్షాన పనిచేసి ఈరోజు మళ్ళీ ప్రతిపక్షంలో రావడం జరిగింది. మరీ ప్రజ ప్రజలకు ఒకటే తెలియజేస్తూ ఉన్నారు, గతంలో ఏదైతే ఐదు సంవత్సరాల కాలం పాటు ఏదైతే మేనిఫెస్టో ఇచ్చానో సంపూర్ణంగా తొంభై శాతం ప్రజలకు అందించారు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ రానున్న రోజుల్లో అదే నవరత్నాలని మళ్ళీ తీసుకురావడం జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండవసారి ముఖ్యమంత్రిగా చేయబో ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు.